హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. వంట రాని వారే కాదు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా మీ దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి మటన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేశారంటే చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి తయారు చేసి చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ముందుగానే చూడవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మూడు లవంగి మొగ్గలు, రెండు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు వేసుకుని ఇవి కొంచెం వేయించుకుని ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ అనేది తీసుకున్నానండి. దానికి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటే మనకి తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాలండి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కలర్ అనేవి మారుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. మటన్ని ఒక బాగా వేయించుకోవాలి ఆయిల్లోనే. సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఈ మటన్ని బాగా వేయించేసుకోవాలి. మటన్ లేతగా ఉన్నది తీసుకుంటే మనకి కర్రీ బాగుంటుంది. లేకపోతే గట్టిగా ముక్కలు అనేవి ఎంతసేపు ఉడకబెట్టినా కానీ ఉడకవు. చూడండి, ముక్కలు ఈ విధంగా వేగిపోవాలి. ఇలా ముక్కలన్నీ వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఏ కూరలైనా సరే ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా క్విక్గా మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో స్పూన్నర కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా పసుపు. సాల్ట్ అనేది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువగా కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేయకూడదు, ముక్క అనేది గట్టిపడిపోతుంది. కూర అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో మనకి టేస్ట్ తగ్గట్టుగా ఉప్పుని అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం, పసుపు ఇవన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా ఒక వన్ మినిట్ వేయించుకోవాలి.
ఇలా కొంచెం వేయించిన తర్వాత ఇందులో ఘాట్లు పెట్టుకుని రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని వీటిని కూడా వేయించుకోండి. మా నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. కరివేపాకు అనేది కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను నేను. మనకి మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగా అయినా ఉడికించుకోవచ్చు. మూడు గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్క బాగా మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుందండి మటన్ ఉడకడానికి. ఇప్పుడు మటన్ దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కూర అనేది రెడీ అయిపోయిందండి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీ అనేది ఉండాలి కదా మటన్ కర్రీకి, మరీ దగ్గరగా చేసుకోకూడదు. చాలా సింపుల్గా వంట రాని వారు, బ్యాచిలర్సే కాదు అందరూ ఈజీగా తయారు చేసుకునే విధంగా మటన్ కర్రీ తయారు చేసి చూపించాను.